నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి 5కి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 101వ పేజీలో ఉన్న చింత చెట్టు అనే పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఇవి చేయండి: వినడం, ఆలోచించి చెప్పటం. మొదటి చూడండమ్మా, ఆ చింత చెట్టును తెలంగాణ కల్పవృక్షమని అనవచ్చా? ఎందుకు? చింత చెట్టును తెలంగాణ కల్పవృక్షమని అనవచ్చును. ఎందుకంటే చింత చెట్టు చల్లని నీడని, చిగురును, పూతను, పండు ఇస్తుంది. ఇది మన ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుంది. దీని నుండి సి విటమిన్ లభిస్తుంది. దీని పుల్లలతో పండ్లు తోముకుంటే పండ్లకు, చిగుళ్లకు కూడా మంచిది. దీని ఆకులతోటి కాపితే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. దీని బెరడు మందులకు పనికి వస్తుంది. ఇది మలబద్ధకాన్ని, నీటిలో ఫ్లోరైడ్ ఎక్కువైతే వచ్చే రోగాలను అదుపు చేస్తుంది. ఇది మన వంటకాలలో కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది వంట చేసుకోవటానికి కావలసిన కట్టెలను కూడా ఇస్తుంది. ఈ విధంగా అనేక ఉపయోగాలు ఉండటం వలన చింత చెట్టును తెలంగాణ కల్పవృక్షమని అనవచ్చును. ఈ విధంగా చెప్తే మీరు సరిపోతుందమ్మా. ఆ చూడండి, చింత చెట్టు లాగా మనకు ఉపయోగపడే చెట్లు ఏమేమి ఉన్నాయి, వాటి వల్ల ఏమేం మేలు జరుగుతుంది. చింత చెట్టు లాగా మనకు ఉపయోగపడే చెట్లు మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, తాటి చెట్లు మొదలగునవి. మామిడి చెట్ల వలన మామిడి కాయలు, పండ్లు లభిస్తాయి. మామిడి ఆకులను శుభసూచకంగా వాడతాము. మామిడి చిగుళ్ళు నోటి పూతను తగ్గించడానికి ఉపయోగపడతాయి. మామిడి చెక్క గృహోపకరణాలు తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మామిడి చెట్టు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అదేవిధంగా కొబ్బరి చెట్టు. కొబ్బరి చెట్టు మనకు కాయలను, కొబ్బరి బోండాలను ఇస్తుంది. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మంచివి. ఈ కొబ్బరి ఆకుల మధ్య ఉండే ఈనెలతో చీపుళ్లను తయారు చేస్తారు. కొబ్బరి చెట్టు యొక్క కాండంతో దూలాలను తయారు చేస్తారు. వంట చెరుకుగా కూడా ఉపయోగపడుతుంది. ఈ చెట్ల నుంచి లభించే కొబ్బరితో కొబ్బరి నూనెను తయారు చేసుకొని తలకి రాసుకోవటానికి, వంట చేసుకోవటానికి కూడా ఉపయోగిస్తారు. ఈ విధంగా కొబ్బరి చెట్టు వల్ల కూడా అనేక లాభాలు ఉన్నాయి.
తాటి చెట్టు. తాటి చెట్టు తాటి ముంజలను ఇస్తుంది. దీని నుండి లభించే తాటి కళ్ళు మన శరీరాన్ని చల్లబరచడానికి ఉపయోగపడుతుంది. తాటి ఆకులను పందిళ్లు వేసుకోవటానికి, గుడిసెల మీద పైకప్పుగా వేయటానికి ఉపయోగిస్తూ ఉంటారు. తాటి చెక్కను దూలాలు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. తాటి చెట్టులోని ప్రతి భాగము కూడా మనకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా మీరు ఏవో కొన్ని చెట్లు వాటి ఉపయోగాలను చెప్తే ఇక్కడ సరిపోతుందమ్మా. రెండో చూడండమ్మా, ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పటం, రాయటం. ఆ చూడండమ్మా, చింతనిప్పులు అన్న పదం పాఠంలో ఉన్నది కదా, వీటిని జాతీయాలు అంటారు. పాఠంలో అలాంటి పదాలను గుర్తించి వాటి కింద గీత గీయండి, రాయండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? పాఠంలో ఉన్న జాతీయాలను గుర్తించమంటున్నాడు, వాటిని తిరిగి ఇక్కడ రాయమంటున్నాడు. ఇక్కడ 9 ఖాళీలు ఇచ్చాడమ్మా, మీరు 9 జాతీయాలను ఇక్కడ రాయాలి. పాఠంలో జాతీయాలు ఎక్కడ ఉన్నాయో గుర్తిద్దాం. 99వ పేజీలో చూడండి అమ్మా, చింతగింజ లెక్క ఉన్నడు, చింత చెట్టంతా తీరిక. 100వ పేజీలో చూడండి అమ్మా, నోట్లో నీళ్లూరుట, పాత చింతకాయ తొక్కు, నోరూరుట, చింతకాయలు రాలవు, చింతకాయలల్లే రాలిపోతున్నారు, చింతాకంత, చీకు చింతలు ఉండవు. ఈ చింతనిప్పు అనేది వాళ్ళు ఉదాహరణలో ఇచ్చేశారమ్మా. మిగిలిన ఈ 9 మీరు అక్కడ రాయాలి. మొదటి చూడండి, చింతగింజ లెక్క ఉండుట. రెండవది చింత చెట్టంత తీరిక. మూడవది నోట్ల నీరూరుట. నాలుగవది పాత చింతకాయ తొక్కు. ఐదవది నోరూరుట. ఆరవది చింతకాయలు రాలవు. ఏడవది చింతకాయలల్లే రాలిపోవుట. ఎనిమిదవది చింతాకంత. తొమ్మిదవది చీకు చింతలు లేకుండుట. ఈ 9 జాతీయాలు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత ఆ చూడండమ్మా, పాఠంలో ఉన్న సామెతల కింద గీత గీయండి, వాటిని ఇక్కడ రాయండి. పాఠంలో కొన్ని సామెతలు ఉన్నాయమ్మా, వాటి కింద గీతలు గీసి వాటిని ఇక్కడ రాయమంటున్నాడు. 99వ పేజీలో చూడండి అమ్మా, చింతగింజలోలే ఖర్చు పెడుతున్నాడంటారు. 100వ పేజీలో చూడండి అమ్మా, చింతకాయ తొక్కు దేవునికి మొక్కు.
101వ పేజీలో చూడండమ్మా. చింత చచ్చినా పులుపు చావలేదని, మంత్రాలకు చింతకాయలు రాలవు, చింతాకంత చింత కూడా లేదురా. ఈ 5 సామెతలు మొదట గుర్తించండి. మొదటిది చింతగింజలోలే ఖర్చు పెట్టుట. రెండవది చింతకాయ తొక్కు దేవునికి మొక్కు. మూడవది మంత్రాలకు చింతకాయలు రాలవు. నాలుగవది చింత చచ్చినా పులుపు చావలేదు. ఐదవది చింతాకంత చింత కూడా లేదురా. ఈ 5 సామెతలు మీరక్కడ రాయాలమ్మా. ఈ చూడండి అమ్మా, పాఠం చదవండి, కింది పట్టిక పూరించండి. పేరా సంఖ్యలు ఇచ్చాడమ్మా. పేరాలో వచ్చిన ముఖ్యమైన పదాన్ని రాయమంటున్నాడు. పేరాకు ఒక శీర్షికను పెట్టమంటున్నాడు. శీర్షిక అంటే పేరు అని అర్థం. మూడవ పేరాలో ముఖ్యమైన పదము చింతగింజలు. పేరా శీర్షిక కింద చింతగింజల ఉపయోగాలు అని పెట్టండమ్మా. ఐదవ పేరాలో ముఖ్యమైన పదము చింతకాయ. చింతకాయ ఉపయోగాలు అని శీర్షిక పెట్టండి. తొమ్మిదో పేరాలో ముఖ్యమైన పదం చింతకట్టెలు. చింతకట్టెలు ఉపయోగాలు. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండి అమ్మా, కింద ఇచ్చిన సూచనల ఆధారంగా పదం కనుక్కోండి. మొదటి చూడండి అమ్మా, 2 అక్షరాల పదాన్ని నేను ఇంట్లో మొగ్గను, బయట పువ్వును, ఎండకు వానకు అండగుంటను, ఎవరిని నేనెవరిని. మొదటి పాఠంలో ఒకటో పేరాలో ఉన్నాను, వెతికి రాయండి అని ఇచ్చాడు. అది ఛత్రి, గొడుగు. ఇంట్లో ఉన్నప్పుడు గొడుగుని ముడుస్తాం కాబట్టి అది మొగ్గలాగా ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు గొడుగుని తెరుస్తాం కాబట్టి అది పువ్వులాగా విచ్చుకుంటుంది అని ఇక్కడ చెప్తున్నాడు. ఎండకి వానకి కూడా దాన్ని మనం ఉపయోగిస్తూ ఉంటాము. ఇక్కడ ఛత్రి అని రాయండి అమ్మా, సరిపోతుంది. రెండో చూడండి అమ్మా, నేను 4 అక్షరాల పదాన్ని. మొదటి 2 అక్షరాలకు అర్థం బాధ, దిగులు. చివరి 2 అక్షరాలు కలిపితే కాయల్లో పండల్లో ఉంటా. తెలువడం లేదా పాఠంలో మూడో పేరాలో ఉన్నాను, వెతకండి. ఇది మొత్తం 4 అక్షరాలు ఉన్నటువంటి పదంటమ్మా. మొదటి 2 అక్షరాలకి అర్థం ఏంటి? బాధ లేక దిగులు అని వస్తుందిట. చింత అంటే బాధ లేక దిగులు అని అర్థం. చివరి 2 అక్షరాలు కలిపితే కాయల్లో పండ్లల్లో ఉంటాను. గింజ, కాయల్లో గింజలుంటాయి, పండ్లల్లో కూడా గింజలు ఉంటాయి కదా, కాబట్టి ఇదేంటిది? చింత గింజ. మీరు అక్కడ చింత గింజ అని రాస్తే సరిపోతుందమ్మా. మూడవ చూడండి, నేను 4 అక్షరాల పదాన్ని. మొదటి 2 అక్షరాలతో ఒక జంతువు పేరు. పాఠంలో ఐదో పేరాలో ఉన్నాను, అర్థం కాలేదా? గుడిలో ప్రసాదాన్ని. ఇది మొత్తం 4 అక్షరాల పదంటమ్మా. మొదటి 2 అక్షరాలు ఒక జంతువు పేరట. నేను గుడిలో ఇచ్చే ప్రసాదాన్ని అని కూడా మనకి చెప్తోంది. పులిహోర, పులి అనేది జంతువు పేరు కదమ్మా. పులిహోరేమో గుళ్ళో ప్రసాదంగా ఎప్పుడూ ఇస్తూ ఉంటారు. కాబట్టి పులిహోర అని మీరు ఇక్కడ రాస్తే సరిపోతుంది. నాలుగో చూడండి అమ్మా, నేను 3 అక్షరాల పదాన్ని 8వ పేరాలో ఉన్నాను. ఎటు నుండి చదివినా ఒకటే. చాలా మందికి నా రుచి ఇష్టం. చదవండి, వెతకండి. ఇది 3 అక్షరాల పదంటమ్మా. ఎటు నుంచి చదివినా కూడా అదే పదం వస్తుందిట. పులుపు, ఇది ఎటు నుంచి చదివినా కూడా అదే పదము వస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ పులుపు అని రాస్తే సరిపోతుందమ్మా. మూడో చూడండమ్మా, ఆలోచించి సొంత మాటల్లో రాయడం, స్వీయ రచన. ఆ చూడండి, చింత చెట్టు ఉపయోగాలు రాయండి. చింత చెట్టు గుబురుగా ఉండి చల్లని నీడనిస్తుంది. చింత చెట్టు నుండి లభించే చిగురు, పూత, కాయలు, పండ్లు మన వంటకాలలో ఎంతో ఉపయోగపడతాయి. చింతకాయల్లో ఉండే సి విటమిన్ మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. చింతపుల్లలు, ఆకులు, బెరడు, చింతపండు మన ఆరోగ్య పరిరక్షణకు ఉపయోగపడతాయి. చింత చెట్టు వంట చెరుకుగా కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మీరు ఈ 5 పాయింట్లు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. ఈ పాయింట్లను నేను నోట్స్లో కూడా ఇచ్చానమ్మా. మీరు నోట్స్లో చూస్తే ఇవి కనిపిస్తాయి. ఆ చూడండమ్మా, చింత చచ్చినా పులుపు చావదు అంటే ఏమిటి? దీనిని ఏ సందర్భంలో ఉపయోగిస్తారు? ఎటువంటి పరిస్థితిలో అయినా పౌరుషంగా ఉండేవాడిని చింత చచ్చినా పులుపు చావదు అని అంటారు. ధనికులుగా ఉండి వ్యాపారంలో నష్టం వల్ల పేదలుగా మారినప్పటికీ వారిలో పౌరుషం తగ్గకపోతే చింత చచ్చినా పులుపు చావదు అని అంటారు. ఈ చూడండి, చెట్లను ఎందుకు పెంచాలి? చెట్లు మనకు చల్లని నీడనిస్తాయి. గాలిలో ఉండే కార్బన్ డయాక్సైడ్ను అవి గ్రహించి మనకు కావలసిన ప్రాణవాయువును ఇస్తాయి. పూలు, పండ్లు, కాయలు ఇస్తాయి. కొన్ని చెట్లు మందుల తయారీకి కూడా ఉపయోగపడతాయి. పక్షులకు నివాసాన్ని, జంతువులకు నీడను ఇస్తాయి. వంట చెరుకుగా ఉపయోగపడతాయి. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. నాలుగో చూడండమ్మా, పదజాలం అని ఉంది. ఆ చూడండి, కింది వాక్యాలను చదవండి. గీత గీసిన పదాల స్థానంలో దానికి వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే పదాలు చేర్చి వాక్యాలు తిరిగి రాయండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? గీత గీసిన పదానికి వ్యతిరేక పదాన్ని మీరు రాసి తిరిగి వాక్యాన్ని రాయమంటున్నాడు. ఉదాహరణ ఇచ్చారు చూడండి. అఖిల్ కొత్త బట్టలు వేసుకున్నాడు. కొత్త అనే దాని కింద గీత గీశారు. కొత్తకి వ్యతిరేక పదము పాత. కాబట్టి అఖిల్ పాత బట్టలు వేసుకున్నాడు అని తిరిగి వాక్యాన్ని కూడా రాయమని చెప్తున్నారు. అలాగే 4 వాక్యాలు ఇచ్చారు. వాటిలో గీత గీసిన పదానికి వ్యతిరేక పదాన్ని రాసి వాక్యాలను రాయాలి. మొదటి వాక్యం చూడండి అమ్మా, మా ఊరికి బడి చాలా దూరం.
దూరం కింద గీత గీశారు. దానికి వ్యతిరేక పదము దగ్గర. మా ఊరికి బడి చాలా దగ్గర. ఈ విధంగా మీరు వాక్యాన్ని తిరిగి రాయాలి. రెండవది, రవి ఇల్లు చాలా పెద్దది. పెద్దది కింద గీత గీశారు. పెద్దదికి వ్యతిరేక పదము చిన్నది. రవి ఇల్లు చాలా చిన్నది. ఈ విధంగా మీరు వాక్యాన్ని రాయాలి. మూడవది, మా ఇంటి ముందర చెట్టు ఉన్నది. ముందర కింద గీత గీశారు. దానికి వ్యతిరేక పదము వెనుక. మా ఇంటి వెనుక చెట్టు ఉన్నది. ఈ విధంగా వాక్యాన్ని మీరు రాయాలి. సీతకు తెలుగులో ఎక్కువ మార్కులు వచ్చాయి. ఎక్కువ కింద గీత గీశారు. ఎక్కువకి వ్యతిరేక పదము తక్కువ. సీతకు తెలుగులో తక్కువ మార్కులు వచ్చాయి. ఈ విధంగా వాక్యాన్ని మీరు తిరిగి రాయాలి. 104వ పేజీలో ఆ నుండి చూడండి అమ్మా. పాఠంలో మీరు చింతకాయ గురించి చదివారు కదా. చెట్లకు కాసే వాటిని కాయలు అంటారు. మరి చెట్టుకు కాయని కాయ ఒకటుంది తెలుసా? అది తలకాయ. కింది ఆధారాలతో అలాంటి పదాలు రాయండి. ఇక్కడ ఏం చెప్తున్నాడమ్మా? చెట్టుకు కాసిన వాటిని ఏమంటాము? కాయలు అని అంటాం కదా. అలా కాయలు అని మరికొన్నిటిని కూడా అంటూ ఉంటాము. వాటిని మీరు ఇక్కడ రాయాలని చెప్తున్నారు. ఉదాహరణ తలకాయ. అది కాయ కాదు కదా, కానీ తలకాయ అని అంటూ ఉంటాము. కాబట్టి అలాంటి పదాలనే కింది ఆధారాలతో మిమ్మల్ని రాయమంటున్నారు. మొదటి చూడండి అమ్మా, నత్త కాని నత్త మేనత్త. రెండవది జనం కాని జనం భోజనం. రాయి కాని రాయి తురాయి. నాలుగవది దేశం కాని దేశం సందేశం. ఐదవది రసం కాని రసం నీరసం. ఆరవది కర్ర కాని కర్ర జీలకర్ర. ఏడవది తాళం కాని తాళం పాతాళం. ఎనిమిదవది రాణి కాని రాణి పారాణి. తొమ్మిదవది కోడి కాని కోడి పకోడి. పదవది రాజు కాని రాజు తరాజు. 11వది పాలు కాని పాలు కోపాలు. 12వది మాట కాని మాట టమాటా. ఈ విధంగా మీరు ఈ 12 పదాలు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, కింది కథను చదవండి. ఖాళీలలో సరైన జాతీయాలు ఉంచి కథను రాయండి. కింద కొన్ని జాతీయాలు ఇచ్చాడమ్మా. ఆ కథను చదివి వాటికి సరైన చోట సరైన జాతీయాన్ని రాయమంటున్నాడు. మిర్రి మిర్రి చూసుకుంటూ బిత్తరపోయి చింత నిప్పు అరికాలి మంట నెత్తికెక్కింది. చీకు చింత జారుకున్నడు చిర్రుబుర్రు చింతాకంత.
గౌరయ్యకు చింతాకంత చింత లేదు. ఎప్పుడు ఏ చీకు చింత లేకుండా హాయిగా ఉంటాడు. ఆ రోజు కూడా పొద్దుగాలనే బువ్వదిని నిరందిగా కూర్చున్నాడు. ఇంతట్లా యజమాని గుడిసెలకొచ్చి గౌరయ్యను మిర్రిమిర్రి చూసుకుంటూ చింతనిప్పులోలే కండ్లేసుకొని చిర్రుబుర్రులాడుకుంటా ఇంతెత్తు లేచిండు. పని ఎగ్గొట్టి ఈడ కూసొని ఏం మామ్లా చేస్తున్నావు అని తిట్టవట్టిండు. గౌరయ్యకు అరికాలి మంట నెత్తికెక్కింది. ఇగో సేటు, నేను రీతి దప్పలేదు. ఇయాల ఏ వారం అనుకున్నావు? ఐతారం కదా, పనికెందుకొస్తా అన్నాడు. యజమాని బిత్తరపోయి చూసిండు. కుయ్యు కుటుక్కు మనకుండా జారుకున్నాడు. ఈ విధంగా సరైన చోట సరైన జాతీయాన్ని ఉంచి మీరు కథను రాయాలమ్మా. 105వ పేజీలో చూడండమ్మా. ఐదవది సృజనాత్మకత లేదా ప్రశంస అని ఉంది. ఆ చూడండి, చింత చెట్టు స్వగతం తెలుసుకున్నారు కదా. ఈ పాఠం ఆధారంగా మామిడి చెట్టు స్వగతం గురించి రాయండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? చింత చెట్టు తన స్వగతం చెప్పుకుంది కదా ఈ పాఠంలో, అలాగే మామిడి చెట్టు తన స్వగతం చెప్పుకున్నట్టుగా మిమ్మల్ని రాయమని చెప్తున్నాడు. మామిడి చెట్టు: అరెరే పిల్లలు, ఈడికి రండి, నా కాడికి రండి, బాగా ఆటలాడి అలిసిపోయినట్లున్నారు. నా నీడలో సేద తీరండి. రెండు మామిడికాయలు తెంపుకొని తింటూ నా మాటలు వినండి. నా గురించి మీ పెద్దవాళ్లకు తెలుసు, మీరు కూడా తెలుసుకోవాలని చెబుతున్నాను. నా కొమ్మలు గట్టిగా ఉంటాయి, మీరు వాటి మీద ఎక్కి ఆడుకోవచ్చు. నా ఆకులు ప్రతి శుభకార్యానికి శుభసూచికంగా వాడతారు. నేను లేకుండా ఉగాది పచ్చడి తయారు కాదు. నా కాయలను పప్పు, పచ్చడి, పులిహోర వంటి వంటకాల తయారీలో వాడతారు. నా కాయలు పచ్చిగా ఉన్నప్పుడు చాలా పుల్లగా ఉంటాయి. వాటి పేరు వినగానే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. చాలామంది నా కాయ పచ్చిగా ఉన్నప్పుడు ఉప్పు కారం రాసుకొని తినడానికి ఇష్టపడతారు. పచ్చికాయలు ఆవకాయ, మాగాయ వంటి నిల్వ పచ్చళ్లకు ఎక్కువగా వాడతారు. నా పండ్లను ఇష్టపడని వారు ఉండరు. అందుకే నా పండ్లను పండ్లలో రాజా అని పిలుస్తారు. నా పండును మన దేశం జాతీయ పండుగా గుర్తించి గౌరవిస్తున్నది. నా పండ్లను మన దేశంలోనే కాక ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నారు. నా పండ్లను రసంగా చేసుకొని, ముక్కలుగా కోసుకొని, తాండ్రగా చేసుకొని, ఐస్ క్రీమ్గా చేసుకొని ప్రజలు ఎంతో ఇష్టంగా తింటారు. నా కాయలు పండ్లలో ఏ, సి, డి విటమిన్లు అధికంగా ఉన్నాయి.
నా పూతతో చిగుళ్ల నొప్పులు ఇట్టే తగ్గిపోతాయి. నాలో ఎన్నో మినరల్స్, విటమిన్లు, పీచు పదార్థాలు ఉండి అవి మీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. నా చెక్కతో తలుపులు, కిటికీలు, సోఫాలు, కుర్చీలు వంటి గృహోపకరణాలను తయారు చేస్తారు. నేను వంట చెరుకుగా కూడా ఉపయోగపడతాను. విన్నారుగా నేను మీకు ఎన్ని రకాలుగా ఉపయోగపడుతున్నానో. నాకు ఆయుష్ కూడా ఎక్కువే. నేను చాలా కాలం బతుకుతాను. మీ బతుకుకు ఆసరా అవుతాను. నా గురించి తెలుసుకున్నారుగా, ఇక మీ ఇంటికి పోండి. నా కాడికి వచ్చినోళ్లను ఒట్టి చేతులతో పంపను. ఇగో నా పండ్లు తినుకుంటా పోండి. కొన్ని కాయలు పండ్లు తీసుకపోయి అమ్మకు ఇయ్యండి. ఈ విధంగా మీరు మామిడి చెట్టు గురించి స్వగతం రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత ఆరో చూడండమ్మా, భాషను గురించి తెలుసుకుందాం. ఆ చూడండి, గోపి డప్పు పాఠం చదవండి. పాఠంలో విభక్తి ప్రత్యయాల కింద గీత గీయండి, వాటిని చెప్పండి. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? గోపి డప్పు పాఠం చదివి అందులో విభక్తి ప్రత్యయాల కింద గీతలు గీయమని చెప్తున్నారు. మీరు ఆ పాఠం చదివి అక్కడ విభక్తి ప్రత్యయాల కింద గీత గీసి వాటిని చెప్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండి, ఆ నుండి కింది వాక్యాలను విడదీసి రెండు వాక్యాలుగా రాయండి. ఇక్కడ ఒక వాక్యం ఇచ్చాడమ్మా, దాన్ని విడదీసి రెండు వాక్యాలుగా రాయమంటున్నాడు. ఉదాహరణ చూడండి, వ్యాసుడు కాశీనగరానికి వచ్చి తపస్సు చేశాడు. దీన్ని రెండు వాక్యాల కింద రాయమంటున్నాడు. వ్యాసుడు కాశీనగరానికి వచ్చాడు, వ్యాసుడు తపస్సు చేశాడు. ఇదే విధంగా కింద ఇచ్చిన వాక్యాలను కూడా రెండు రెండు వాక్యాలుగా రాయమని చెప్తున్నారు. మొదటి వాక్యం చూడండమ్మా, మాధవ్ మైదానానికి పోయి ఖోఖో ఆట ఆడాడు. దీనిని రెండు వాక్యాలుగా రాయాలి. మాధవ్ మైదానానికి పోయాడు, మాధవ్ ఖోఖో ఆట ఆడాడు. రెండవది చూడండమ్మా, ప్రకాష్ బడికి వచ్చి గోడ మీద వార్తలు రాశాడు. ప్రకాష్ బడికి వచ్చాడు, ప్రకాష్ గోడ మీద వార్తలు రాశాడు. మూడవది, మామయ్య రాగిజావ తాగి పేపరు చదివాడు. మామయ్య రాగిజావ తాగాడు, మామయ్య పేపరు చదివాడు. నాలుగవది, నిఖిల్ కథల పుస్తకం చదివి కథను చెల్లెలికి చెప్పాడు. నిఖిల్ కథల పుస్తకం చదివాడు, నిఖిల్ కథను చెల్లెలికి చెప్పాడు. ఐదవది, పిల్లలు బొమ్మలు గీసి రంగులు వేశారు. పిల్లలు బొమ్మలు గీశారు, పిల్లలు రంగులు వేశారు. ఈ విధంగా పై వాక్యాలను రెండు వాక్యాలుగా విడదీసి రాయాలమ్మా. తర్వాత ఈ చూడండమ్మా, కింది రెండు వాక్యాలను కలిపి ఒకే వాక్యంగా రాయండి.
ఇక్కడ ఏం చెప్తున్నాడమ్మా? రెండు వాక్యాలను ఇస్తాడు, వాటిని కలిపి ఒకే వాక్యంగా రాయమంటున్నాడు. ఉదాహరణ చూడండి. యాదయ్య పూలు తెచ్చాడు, యాదయ్య పూల గుత్తులు తయారు చేశాడు. ఇక్కడ రెండు వాక్యాలు ఉన్నాయి కదా, వాటిని కలిపి ఒకే వాక్యంలాగా రాయాలి. యాదయ్య పూలు తెచ్చి పూల గుత్తులు తయారు చేశాడు. ఇదే విధంగా కింద కొన్ని వాక్యాలు ఇచ్చారు, వాటిని కలిపి ఒకే వాక్యంగా రాయాలి. మొదటి చూడండి అమ్మా, చాందిని పాటలు పాడింది, చాందిని బహుమతులు గెలుచుకుంది. ఇవి రెండు వాక్యాలు కదమ్మా, రెండింటిని కలిపేసి ఒకే వాక్యంగా రాయాలి. చాందిని పాటలు పాడి బహుమతులు గెలుచుకుంది. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. రెండవది, భాస్కర్ సంచి తీసుకున్నాడు, భాస్కర్ రైతు బజారుకెళ్ళాడు. భాస్కర్ సంచి తీసుకుని రైతు బజార్కెళ్ళాడు. రజని బట్టల దుకాణానికి వెళ్ళింది, రజని పాప కోసం బట్టలు కొన్నది. రజని బట్టల దుకాణానికి వెళ్ళి పాప కోసం బట్టలు కొన్నది. నాలుగవది, రహీం రైల్వే స్టేషన్కు వెళ్ళాడు, రహీం రైలు ఎక్కాడు. రహీం రైల్వే స్టేషన్కు వెళ్ళి రైలు ఎక్కాడు. ఐదవది, కుందేలు క్యారెట్ తిన్నది, కుందేలు పొదలోకి వెళ్ళింది. కుందేలు క్యారెట్ తిని పొదలోకి వెళ్ళింది. ఈ విధంగా మీరు రెండు వాక్యాలను కలిపి ఒకే వాక్యంగా రాయాలమ్మా. తర్వాత చూడండి అమ్మా, ప్రాజెక్టు పని అని ఉన్నది. చింతపండుతో తయారయ్యే ఏదైనా వంటకం ఎట్లా తయారు చేస్తారో అడిగి తెలుసుకొని రాయండి. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? చింతపండుతో తయారయ్యేటువంటి ఒక వంటకాన్ని ఎలా తయారు చేస్తారో అడిగి రాయమని చెప్తున్నారు. పులిహోర చింతపండుతో తయారు చేస్తారు కదమ్మా, పులిహోర ఎలా తయారు చేస్తారో మీ అమ్మగారిని అడిగి తెలుసుకొని దానిని రాయండి. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.